Bandi Sanjay ఇప్పుడు ఒకటి వాళ్ళకు అధ్యక్ష పదవి రేసు ఒకటి నడుస్తుంది. ఆయన ఈటల రాజేందర్ని ఉద్దేశించి కూడా మాట మాట్లాడు, నేను అందరిలాగా నేను రేస్లో ఉన్నాను అనేసి నేను చెప్పుకోను అనేసి. దాంతో పాటుగా ఆయన ఒక మాట మాట్లాడిండు, ఏది గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ గురించి, ఆ కుటుంబము లక్షల కోట్లు దోచుకున్నది. ఓకే, ఇంకొక ఎలిగేషన్ ఏందనంటే వీళ్ళు దొంగ నోట్లు ముద్రించిర్రు, దట్ ఎక్కడ బీదర్లో. ఓకే, బీదర్లో దొంగ నోట్లు ముద్రించిర్రు. గతంలో ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసరు నాకు చెప్పిండు, సిద్దిపేటకు సంబంధించిన ఐపీఎస్ ఆఫీసరు అన్నాడు. ఇందులో రెండు పాయింట్లు ఇంచుమించు ఒకవేళ ఎప్పుడు అది మొన్న ఎలక్షన్స్ ముందే అనుకుందాం, కొన్ని వందల కోట్లు పంచాలి పైసలు, ఆ డబ్బులే ఎలక్షన్లో పంచిర్రు, ఏది ముద్రించిన నోట్లు పంచిర్రు అన్నారు. యావరేజ్లో చూసుకున్నా కూడా ఏడెనిమిది వందల కోట్లు, ఒక వెయ్యి కోట్లు అనుకుందాం. వెయ్యి కోట్లు దొంగ నోట్లు బీదర్ ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. కర్ణాటకలో కూడా అప్పుడు bjp గవర్నమెంట్ ఉంది. ఆ డబ్బులు ఇక్కడికి ఎట్లొస్తాయి? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, చెక్ పోస్టులు ఉంటాయి, సెంట్రల్ మీ చేతిలోనే ఉంది. మరి తెలిసి ఆ రోజే తెలుసు అన్నాడు కదా, తెలిసి పట్టించకపోవడం తప్ప, అంటే గాలిగా ఇప్పుడు ప్రెసిడెంట్ రేస్లో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఏదో మాట్లాడి హల్చల్గా క్లారిటీ కావాలి ఏంటి అనేది.
ఏం లేదు, సింపుల్. ఆయన అప్పుడప్పుడు నాలుగు పొడుగులు మాటలు మాట్లాడుతుంటాడు. కానీ చాలామంది నాలుగు పొడుగులు మాట మాట్లాడతారు కానీ కొంచెం కనెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆయన బుర్రలో ఎంత కనెక్షన్స్ లేవో ఆయన నోట్లో మాటలకు కూడా అంత కనెక్షన్స్ ఉండవు. ఇప్పుడు ఆయన ఏకైక లక్ష్యం ఏంటి అంటే ఆయన bjp అధ్యక్ష పదవి కావాలి ఆయనకి. పోయినసారి ఆయన తీసేసి కిషన్ రెడ్డికి ఇచ్చారు. వాళ్ళు ఏమనుకుంటున్నారు ఇప్పుడు పార్టీ ఏం ఆలోచిస్తుందంటే కిషన్ రెడ్డికి ఏదో ఇచ్చాం కానీ అసలు కిషన్ రెడ్డికి ఇవ్వకోకుండా బండి సంజయ్కే ఇచ్చుంటే బాగుండేది, అదే బండి సంజయ్నే కంటిన్యూ చేసి ఉంటే బాగుండేది అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు అసలు bjp ఎక్కడో బట్ బల్ల పరుపుగా పడిపోయిన పరిస్థితిలో, చాప కిందలాగా ఉన్న పరిస్థితుల్లో మొత్తానికి బండి సంజయ్ వల్ల, ఆ నోటి వల్ల కావచ్చు, లేకపోతే ఆయన గందరగోళం వల్ల కావచ్చు, మొత్తానికి ఎట్లయితే కాస్త bjp కి ఒక ఉనికి వచ్చింది. ఉనికి వస్తే ఆ ఉనికి వచ్చిన దాన్ని మరి ఎందుకు వాళ్ళు తినే తినే కంచంలో చేయగడుక్కున్నారో తెలియదు కానీ మార్చారు. ఆ మార్చిన దాని ఇది తెలుస్తుంది. ఇక కాకపోతే బండి సంజయ్కి ఒక మంత్రి పదవి ఇచ్చారు. ఆ పాపం ఆయనకి మంత్రి పదవి ఇచ్చినట్టు ఇచ్చారు కానీ ఏదో సహాయ శాఖ మంత్రి ఇచ్చారు కానీ ఆయనకి ఆయన మంత్రిత్వ శాఖ ఏంటో బహుశా ఆయనకైనా చెప్పారో లేదో నాకైతే అనుమానమే. ఎందుకంటే వాళ్ళు బీసీ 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 అంట, బీసీల మీద ఏమీ వాళ్ళకి ప్రేమ లేదు, ఇన్ని ఒట్టి కథలే. ఇప్పుడు కూడా ఏంటి అంటే ఏదో ఒక బీసీ తారక మంత్రంతో బీసీ వాళ్ళకి ఇచ్చి బీసీ వాళ్ళని దొవ్వాలి అనే ఉద్దేశంలో ఉన్నారు. మరి అది ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఈలోపు మనోడికి ఇప్పుడు ఇప్పటిదాకా నా పరిస్థితి ఇట్లా అయిపోయింది కదా, మళ్ళీ నాకు మా అధ్యక్షుడు ఇస్తారో ఎవరో అనే ఒక ఆలోచన వచ్చేసేసి ఇప్పుడు ఏదో ఒక కొత్త ఎలిగేషన్ ఒకటి తీసుకొచ్చి అరే కొండను దొవ్వాను ఎలుకను పట్టాను అన్నట్టు చెప్పాలనే ఉద్దేశంలో బాగా మంచి సరదా సరదాగా ఒక చిన్న స్కిట్ వేశాడు. ఆ స్కిట్ కాస్త నిజంగా ఎట్లంటే నషాళానికి అంటేటట్లు అయ్యింది. ఎవరికి? bjp పార్టీకే నషాళానికి. అసలు వాళ్ళ పార్టీని ఎంత ఇరికిస్తాడంటే బండి సంజయ్ నిజంగా అతను అతన్ని వాళ్ళు భరిస్తున్నారు, వాళ్ళని అతను భరిస్తున్నాడు. ఆ దొందు దొందు సరిపోయారు. కానీ ఒక్కటి ఆలోచిద్దాం మనం, ఏంటి మీరన్నట్లే సరే కేసీఆర్ దోచుకున్నది చాలనట్టు దోచుకున్నదంతా దాచుకుని ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి దొంగ నోట్లు ముద్రేశాడు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో అధికారం ఆయనది, ఈ రాష్ట్రంలో పోలీసు ఆయన చేతిలో ఉంటుంది కదా ఈ రాష్ట్రం వరకు.
ఈ రాష్ట్రం వరకు.
అలాంటప్పుడు ఈ రాష్ట్రంలోనే ఏ కొండల్లోనూ ముద్రించుకుంటే ఆయన అడిగేవాడెవడు?
కర్ణాటక కర్ణాటక ఇరికిచ్చుడంటే ఇదే కదా.
అదే బీదర్ అని చెప్పాడు. పో
మిషన్లు ఏడబెట్టినా కూడా పెట్టుకొని ముద్రించి బీదర్లోనే ఎందుకు ముద్రించాలి?
ఏ అడవిలోనూ అసలు ఏదో అడవి ఎందుకు, అనంతగిరి అడవుల్లో పెట్టుకుంటే మటుకు ఎవరు కాదంటారు ఆయన్ని?
డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది. లాజిక్ పాయింట్ నేను మిస్ అయినా.
డిపార్ట్మెంట్ చే కదా. అసలు బీదర్లో అధికారంలో ఉంది ఎవరు? bjp. అంటే bjp మీరును కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలా?
ఇదేదో ఇరికిచ్చాడు అంత అనవసరం కాదు.
ఇది ఇది కన్ఫర్మ్ చేయి, ఇది ఇది కన్ఫర్మ్ చేయి ఫస్ట్.
ఏంది? అవును
bjp నువ్వు తోడు దొంగలా? ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? కాంగ్రెస్ అన్ను టీఆర్ఎస్ ఒకటే అని చెప్తున్నావు ఇప్పుడు నువ్వు. ఎందుకు ఈ పా ఏంటి పార్లమెంట్ సీట్ల పునర్ పునర్విభజన దానికి సంబంధించి ఏదో గొడవలు నడుస్తున్నాయి కదా, ఇప్పుడు స్టాలిన్ దగ్గరికి మీటింగ్కి వెళ్ళారని చెప్పి ఆ మీరు మీరు ఒకటే మీరు మీరు ఒకటే అంటే మొదలెట్టాడు.
అవును.
మొదలెట్టినోడు మరి అసలు కాసేపేమో కాంగ్రెస్ వీళ్ళు ఒకటంటావు, ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాట బట్టి ఎట్లుందంటే bjp ను టీఆర్ఎస్ దో
అంటే మరి ఇక మరి గమ్ము నూకున్నారా? ఆడ అంటే ఏం చెప్పదలుచుకున్నాడు?
అసలు నువ్వే అసలు కాదు నువ్వు
మరి ఇలా క్లారిటీ మిస్ అయింది. అసలు ఏం చెప్పదలుచుకున్నాడు?
అదే మర్చిపోయాడు ఆయన, ఏదో చెప్దాం అనుకున్నాడు. అసలు ఆయన అనుకున్నది ఏంటంటే మర్చిపోయాడు అక్కడ bjp అధికారంలో ఉందని, కాంగ్రెస్ అధికారంలో ఉంది అని అనుకున్నాడు ఆయన. అనుకుని వీళ్ళు వీళ్ళు ఒకటే అనే మాట అనేసాడు కదా నిన్న. అందుకే
పర్టికులర్గా మళ్ళీ నొక్కి వక్కాడించి అది ఎలక్షన్ల ముందు ఒక సిద్దిపేటలో చేసిన ఒక ఐపీఎస్ ఆయన పోయినట కూడా వద్దు అక్కడికి ఎందుకు పోయినామని అంటే కథ కథ అల్లడం కూడా, ఆ కహానీ అల్లడం కూడా. మరి కర్ణాటకలో bjp ఉంది అప్పుడు.
అదే ఇప్పుడు లాజిక్ మిస్ అయింది ఎక్కడంటే ఆయనకి కొంచెం మతిమరుపు కూడా ఉన్నట్లుంది.
ఇంకొకటి మరి సరే ఇంచుమించు ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఏడు వందల నుంచి వెయ్యి కోట్లు అంటే యావరేజ్ వెయ్యి రూపాయలు ఎక్కడ వేసిర్రు, ఆహా ఎక్కడ మార్చిర్రు, పోనీ ప్రజలకే పంచిర్రు అంటుండు.
అసలు కాదమ్మా,
ఆహా ఇక్కడ పర్టికులర్ పాయింట్ చాలా కామెడీగా ఉంది. కామెడీగా ఒకడు కాకపోతే వాడు అందరికి అవుతాయి చెల్లుబాటు పని. చేతులు ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఉంది అనుకుందాం, సరే పంచిర్రు ఓకే అనుకుందాం ఒక మాట, ఎవరికో ఒకరికి ఆయనకో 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 వచ్చే డబ్బులు ఇగో ఇది నా డబ్బు, ఇది చెల్లలేదు, ఈ ఈ డబ్బు ఇది దొంగ నోట్లు అంట అనేది ఎన్ని కేసులు కావాలి, ఎక్కడికి పోయినాయి,
అసలు కాదు, ఏ బ్యాంకుకి వెళ్ళో ఏ షాపుకో వెళ్ళి, ఇప్పుడు షాపులో అయినా గగ్గోలు పెట్టాలిగా మాకు దొంగ నోట్లు వచ్చినాయి అని.
ఎన్ని ఒకటికా ఇద్దరికా ఇంచుమించు ఎంతమందికి పంచాలి, ఒక డెబ్బై లక్షలు యాభై లక్షల మందికి అయితే పెంచాలిగా.
కాదమ్మా, అది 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 కట్టు కదా అనేది తెలిసిపోతుంది. ఇక కట్టు కథలో మనం లాగి పీకి ఉపయోగం లేదు.
ఇంత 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 ఘోరంగానే ఉంటుంది. అంటే చెప్పేటోడు కన్నా నువ్వు ఒకవేళ నువ్వు రేపు అధ్యక్షుడు అని ఇది అడ్డమైన అడ్డదిడ్డమైన మాటలు మాట్లాడితే నిన్ను కామెడీగానే చూస్తారు తప్ప ఏముంటుంది.
అసలు ఒకటి నువ్వు ఒక జోక్
గతంలో గుర్తుందా మనమే మాట్లాడినాం, ఏది డ్రగ్స్ రాబిసన్ హోటల్ రాడిసన్,
ఏది డ్రగ్స్ విషయం అప్పుడు నాకు తెలుసు నాకు తెలుసు కానీ చెప్పను అంటే ఇది ఎట్లుంటుందో తెలుసా, ఎంతమంది బయటకు వస్తారో తెలుసా, నువ్వు ఎందుకు బయట పెట్టావు, బయట పెట్టాలి అసలు.
నేను బయట పెడితే ఎట్లుంటుందో
పైగా తెలుసు అని చెప్పాక బయట పెట్టకపోతే నువ్వు నేరస్తుడు అవుతావు. అసలు ఇవన్నీ కాదమ్మా, నీకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు కదా, ఐపీఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు కదా, కాదు సీదా వెళ్ళి ఢిల్లీలో కూర్చోపోయావు.
పట్టుకురావచ్చు.
ఇవన్నీ మోడీ దగ్గర నుంచి నేర్చుకున్న మాటలమ్మా ఇవన్నీ. ఎందుకంటే పోయినసారి కాళేశ్వరం ఒక ఏటీఎం అన్నాడు ఎవరు, మోడీ. మరి ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఏటీఎం అన్నప్పుడు చర్యలు తీసుకోవాలిగా.
అవును
అంటే నీకు వాటా ఇచ్చారా? ఏటీఎం అని అన్నాక నీకు వాటా ఇచ్చారా? వాటా ఇస్తేనే నువ్వు నోరు మూసుకున్నావా? ఇవన్నీ ఒకే బడి మనుషులు వీళ్ళంతా అని అని ముందు బట్టగాల్చి మీదయ్యాలి, ఆడే కదా తుడుచుకుంటాడు అనే ఉద్దేశం తప్పితే ఇప్పుడేం లే.
అదే అనేసేయాల. కానీ ప్ర ఇలా ప్రజలు పిచ్చోళ్ళ. రేవంత్ రెడ్డి కూడా మేఘా కృష్ణారెడ్డి విషయంలో కమిషన్ల విషయంలో ఆ రోజు కాళేశ్వరం మెయిన్ కట్టింది ఎల్ఎన్టీతో పాటుగా మేఘా కృష్ణారెడ్డి. ఎన్ని మాట్లాడినరు, మెగా కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీతో పోల్చిండ్రు. అట్లాంటి మెగా కృష్ణారెడ్డిని వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చినాక ఎందుకు పక్కన చేర్చుకున్నారు? అంటే కొంచెం మన శాంటిటీ ఉండాలన్నా ప్రజలకు చెప్ అదే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా
అసలు ఇప్పుడు వీళ్ళు ఒకటే మా దాకా వచ్చి అడిగేది ఎవరు? యూట్యూబ్లో మాట్లాడుకునేవాళ్ళు మాట్లాడుకుంటారు, వినే ప్రజలు వింట.
అట్లా కాదు కదా మేడం, అట్లా కాదు కదా. నువ్వు వచ్చి ఆ రోజు ఇప్పుడు ఒక ఒకటి తప్పని చెప్పినావు, ఆ తప్పును నువ్వు వచ్చినాక ఇప్పుడు ఇంకా నీది అధికారం ఉంది కదా, ప్రూవ్ చేయాలన్నా వద్దా? ప్రూవ్ చేస్తే ఏమవుతుంది, అరే ఇది కరెక్టే కదా, వాళ్ళు మనం రేపు మళ్ళీ మనం వాళ్ళ వైపు చూడొద్దని ప్రజలు అనుకుంటారు కదా. కానీ మీరు చేస్తున్న పనుల వాళ్ళు తీసుకెళ్ళి లిఫ్ట్ ఇరిగేషన్ కొడంగల్ ఇస్తావు, సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోతే బ్లాక్ లిస్ట్లో పెట్టమని అధికారులు చెప్పారు. ఎవరిది? ఆయనే కట్టిండు మెగానే.
మెగా కృష్ణారెడ్డి
మరి మెగాని పోయి ఈ మెగా ఈడ ఉన్న తొక్కల కంపెనీని తీసుకుపోయి ఆడ చేసుకుంటాడు, ఏడ దావోస్లో చేసుకుంటాడు, ఆయనతోటి ఒప్పందాలు చేసుకుంటాడు. అంటే ఎవ ఎవడి చెవిలో పూలు పెడుతున్నారు అంటున్నాను.
లేదు, అందరూ కలిసి ప్రజల చెవిలో పూలు పెడుతున్నారు, అంతకంటే ఏమీ లేదు ఇక్కడ.
అది
bandi sanjay మాట్లాడిని
ఇప్పుడు లెక్క తెలవాలా? ఇప్పుడు ఇప్పుడు గట్టిగా పట్టుకుంటే ఇప్పుడు జనాలకు అడగాలి కదా. ఇప్పుడు నువ్వు దొంగ నోట్లు అన్నావు, దొంగ నోట్లు పంచిరు అంటున్నావు, తీసుకున్న ప్రజలు తప్ప ఏవి ఆ పైసా మరి ఏవి అవి ఆ దొంగ నోట్లు ఏవి ఇప్పుడు?
అసలు ఇక్కడ ప్రజలను చేర్చడానికే వీల్లేదు.
పై ఏవి మేడం మరి దొంగ నోట్లు ఏవి?
దొంగ నోట్లు అదే చెప్తున్నా, దొంగ నోట్లు అసలు ముద్రిస్తే కదా మనం లాగి పీకి చేయటానికి. ఆయన అనుకున్నది ఏంటి అంటే స్క్రిప్ట్ ఒకటి వేసుకుని వచ్చాడు, బయటకు వచ్చేసరికి స్క్రిప్ట్ మారిపోయింది, తడ గడబడయింది. అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అని అనుకున్నాడు. ఇప్పుడు నిన్న మొన్న ఈ నాలుగు రోజుల నుంచి ఒక పాట నడుస్తుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటలు డీలిమిటేషన్ దాని గురించి.
బీఆర్ఎస్ ఒకటే అని మాట్లాడుతారు. ఏది నిన్న డీలి డీలిమిటేషన్ దాని మీద
ఇంక ఈయనకి బుర్రలో ఒక మెరుపు మెరిసింది, ఏంటి అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండి ఉంటుంది, కర్ణాటకలో ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, అప్పుడు కూడా అప్పుడు కూడా కాంగ్రెసే ఉండి ఉంటుంది, అందుకే బీదర్లో నోట్లు ముద్రేసుకున్నాడు, వీళ్ళు వీళ్ళు ఒకటే అని చెప్పాలనుకున్నాడు.
అప్పుడు తెలియలే, బండ నాకు బుర్ర చెడింది అయితే.
బండి అన్నకు బుర్ర చెడింది, అసలు మొత్తం మైండ్ పోయింది.
రే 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 రే
ఇప్పుడు ఆయన్ని ఎక్కడ పెట్టాలో నాకు ఏ హాస్పిటల్లో చేర్పించాలో అర్థం కావట్లేదు.
పోయి పోయి వాళ్ళని ఇరికిచ్చిండు మళ్ళా.
అందుకని మోడీ దగ్గరికి వెళ్తే వెళ్ళి కూర్చుంటే ఆయన ఏమన్నా అంతర్జాతీయ వైద్యం చేయిస్తాడో ఏమో తెలియదు, కానీ అసలు వీళ్ళకి బుర్రలు పోయినాయి. అసలు
నిజం కన్క్లూజన్లో ఒక టాపిక్, డీలిమిటేషన్ వల్ల నష్టం జరుగుతుందా?
ఖచ్చితంగా జరుగుద్ది.
ఎట్లా అంటే మీకు నియోజకవర్గాలు పెరుగుతాయి కదా ఇప్పుడు, కొన్ని కొన్ని కంటిన్యూడ్గా జన్
ఎట్లా జరుగుద్ది అంటే, కాదు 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 ఇప్పుడు ఈ విషయానికి గేట్లు తెరిస్తే ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఎవరికో తాగునీరు కోసం గేట్లు తెరిస్తే ఇంకెవరికో పొలాలు మునిగిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు మనకున్న ప్రాబ్లం ఏంటంటే సౌత్ ఇండియా ఎంత అవునన్నా కాదన్నా సౌత్ ఇండియా చాలా ప్రోగ్రెసివ్. ఇక్కడ వచ్చినన్ని సంస్కరణ ఉద్యమాలు ఇంకెక్కడా రాలా. అలాగే మీకు మహారాష్ట్ర, కలకత్తా, ఈ నాలుగు మన ప్రస్తుతం ఉన్న నాలుగు ఐదు తెలుగు రాష్ట్రాలు ఇక్కడ జరిగినంత స్వాతంత్రోద్యమం స్వాతంత్రోద్యమ కాలం నుంచి కూడా మిగతా చోట్ల జరగల. అక్కడక్కడ నాయకులు ఉన్నారు కానీ ఇక్కడ ఉన్నంత ఉధృతంగా జరగల. అందుకే గాంధీజీ ప్రతిసారి ఏ ఉద్యమం స్టార్ట్ చేసినా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేస్తుండేవాడు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏదైనా ఒకటి పిలిపిచ్చింది అంటే మన వాళ్ళు ఆచరిస్తారు. ఒకప్పుడు జనాభా సమస్య, ఆహార సమస్య వచ్చినప్పుడు ఆహార సమస్యకి ఇమ్మీడియట్గా విరుగుడు ఏమనుకున్నారంటే జనాభా సమస్య ఎక్కువ అవుతుంది కాబట్టి ఆహార సమస్య ఎక్కువ అవుతుంది అనుకున్నారు. అది కూడా చాలా తప్పు క్యాలిక్యులేషను. ఎందుకంటే ఆహార కొరత తీరాలి, ఆహార సమస్య తీరాలి అంటే ఎక్కువ ఆహార ధాన్యాలు పండించాలి, అంతేగాని పుట్టే మనుషులను వద్దనడం కరెక్ట్ కాదు కదా. అలా చెప్పి ఇద్దరు పిల్లలే ముద్దు అని మా చిన్నప్పుడైతే ఎక్కడ ఏ గోడల మీద చూసినా ఇద్దరు పిల్లల ముద్దు, ఇద్దరు పిల్లల ముద్దు.
అవును,
అది ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే
ఇద్దరు పిల్లలు ముద్దు, మూడో బిడ్డ వద్దని గోడల మీద రాయించాలి.
గోడల నిండా రాసి ఉండేవి. అది ఎక్కడ వరకు తీసుకెళ్లారంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే కనుక స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు అనేది కూడా తీసుకొచ్చారు.
అర్లేదు అని చెప్పి
ఓ పక్క నుంచి ఇక్కడ ఇలా చెప్పారా, నార్త్లోనేమో కంటూనే ఉన్నారు, కంటూనే ఉన్నారు, కంటూనే ఉన్నారు.
బీహారు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ మొత్తం కంటానే ఉన్నారు పిల్లలు, విపరీతంగా కంటున్నారు. ఏది
ఇప్పుడు మళ్ళీ ఏపీలో పెట్టిరు కదా ఎక్కువగానండి అని చెప్తున్నారు కదా.
అది పిచ్చి మాట. ఇప్పటికిప్పుడు కంటే వీళ్ళు ఎప్పుడు పెరగాలి?
ఏపీలో పరిస్థితి ఏందా మళ్ళీ చెప్తున్నారు మీకు స్థానిక సంస్థలు ఇట్లాంటి నిబంధన వర్తించదంటారుగా.
అదే అదే నేను మాట్లాడబోయేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంత ఇదిగా చెప్తున్నాడా, అందరూ కనండి కనండి కనండి, అసలు అవసరమైతే రీకాలనైజేషన్ చేయించుకుని కూడా పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. మరి వాళ్ళ అబ్బాయి కనలే, ఒక బిడ్డే ఉన్నాడేంటి వాళ్ళ అబ్బాయికి? బోల్డ్ అంత ఆస్తులు కూడా ఉన్నాయి కదా. మీ భార్యకి ఆస్తుండే, మీకు ఆస్తుండే, మీ అబ్బాయికి ఆస్తుండే, మీ కోడలికి బోల్డ్ ఆస్తుండే, ఏంటి మీరు ఒక్కరితో ఆపారేంటి? అంటే కూటికి గతి లేని వాళ్ళేమో పిల్లల్ని కానీ కొట్టుకుని చావాలి, నువ్వేమో ఒక్కళ్ళనే ఒక్కళ్ళనే మీరు కంటారు. ఏమి న్యాయం ఇది? అందుకని ఇది కాదు అసలు అసలు పాయింట్. మనము ఇక్కడ ఈ రోజుకి ఈ రోజు పిల్లల్ని క కని వీళ్ళు ఎప్పటికీ పౌరులు కావాలి. పంతొమ్మిదేళ్ల తర్వాత సంగతి, పద్దెనిమిది ఏళ్ళకి కదా వీళ్ళకి ఓట్లు వచ్చేది, జనాభా లెక్కల్లో వచ్చేది.
అవును
సరే, జనాభా లెక్కలను బట్టి ఇస్తారా, ఓటర్ సంఖ్యను బట్టి ఇస్తారా అనేది ఆ చిన్న క్లారిటీ నేను మిస్ అవుతున్నా. ఇప్పుడు మనకి ట్యాక్స్లు సౌత్ నుంచి వెళుతుంది ముప్పై తొమ్మిది, దేశంలో మొత్తం మీద ముప్పై తొమ్మిది శాతం సగటున మనం కడుతున్నాం సెంట్రల్కి.
అవును.
తిరిగి ఇస్తుంది మనకు పద్నాలుగు శాతం, పదిహేను శాతం మహా అయితే. అక్కడ వచ్చేది తక్కువ, ఇచ్చేది ఎక్కువ, ఇచ్చేది ఎక్కువ.
ఇచ్చేది ఎక్కువ అంట.
ఇది నిధులు పంపి పంపిణీ దగ్గరే ఇంత గోల్మాల్ జరుగుతుంది. ఇప్పుడు రేపొద్దున పార్లమెంట్ సీట్లు పెరిగినాయి అనుకోండి, అసలు మన మన దక్షిణాది రాష్ట్రాల ఓట్లతోటి వాళ్ళకి పని ఉండదు. ఆ ఈ ఓట్లతో పని లేకోకుండానే వాళ్ళు వాళ్ళ అందుకు వాళ్ళు ఉత్సాహపడుతున్నారనమాట.
అక్కడ
ఇది ఇది మనకి ఎప్పటికైనా మన మెడ మీద కత్తే దక్షిణాది మీద. ఇది మట్టుకు ఇప్పుడే కాదు, ఇప్పుడు దక్షిణాది వాళ్ళు కూడా ఇక్కడలాగా జనాభాని అది అదుపు చేసిన పద్ధతిలో కనుక అక్కడ అదుపు చేస్తేనే ఇది అవుతుంది. ఇప్పుడు ఈ ఈ ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి ఉన్న ఈ తేడాల వల్ల పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం అయిపోతుంది, కుదరదు కదా అట్లా. ఈ మధ్యలో ఏంటంటే ఇప్పుడు పొత్తుల్లో భాగంగా ఆయన ఏదంటే ఈయన సై అంటున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సై అని అదే కరెక్టు అదే కరెక్టు అని తలకాయలు ఏది డూడు బసవన్నలు ఊపినట్టు తలకాయలు ఊపుతున్నారు. పోని ఊపారు, బాగుంది. మరి వాళ్ళ ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నారు, వాళ్ళ కోడలతో రెండు సంవత్సరాల నుంచి ఒక బిడ్డను కనమని ఎందుకు చెప్పలేకపోయారు? మీ కోడల మీద మీ కోడలకే మీరు చెప్పలేరు. మీ కోడల పిల్లల కంటే మీ కోడలకి ఆస్తులు డివైడ్ అయిపోతాయి, పిల్లలకి ప్రొఫెషన్స్లో వాళ్ళు కష్టమైపోతుంది. మీకైతే ఈ అలగా జనం మట్టుకు పిల్లల్ని కంటా కూర్చోవాలి. ఏం పెట్టాలి వాళ్ళకి తిన్న కన్న తర్వాత? ఇవి సరైన మాటలు కాదు. అసలు మనకి నిజంగా నష్టం ఏ విధంగా వస్తుంది, ఈ నష్టాన్ని భర్తీ చేసుకుంటానికి సెంట్రల్ గవర్నమెంట్తో ఎట్లా మాట్లాడాలి అనేది మాట్లాడాలి తప్పితే.
ఉంది.
ఈయనకి ఇప్పుడు ఆయన స్నేహితుడు అయిపోయాడు కదా, తప్పదు,
ఇంకా తప్పదు నాలుగు మూడు దాని తర్వాత మళ్ళీ ఎట్లుంటుందో పరిస్థితి, కానీ ఆ కూటమి ఎట్లుంటుందో ఏం జరుగుతుందో కానీ ఇప్పటికైతే ఉన్నాడు కాబట్టి మరి తప్పదు. ఇంకా దీనివల్ల బలైతాయి రాష్ట్రాలు.
మొన్నాడు కాబట్టి తప్పదు. రాష్ట్రాలు బలవుతాయి, సింపుల్, రాష్ట్రాలు బలవుతాయి.
సింపుల్ థింగ్.
అందుకని డీలిమిటేషను వల్ల పార్లమెంట్ స్థానాలు మనకు పెరిగేది చాలా తక్కువ, వాళ్ళకి పెరిగేది చాలా ఎక్కువ.
పెరిగేది ఎక్కువ.
అందువల్ల ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించి తీరవలసిందే ఎవరైనా. అందుకే కేటీఆర్ కూడా వెళ్ళాడు కదా,
మొత్తం వెళ్ళి వ్యతిరేకరణ కోసం
రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, కేటీఆర్ వెళ్ళారు, అన్ని పార్టీల నుంచి ఇప్పుడు సిపిఐ, సిపిఎం అందరూ
ఆగుతుంది అంటారా అయితే?
మరి
చెప్పలేము, ఆయన తీసుకున్న నిర్ణయాలను బట్టి
ఎందుకంటే వాళ్ళు దక్షిణాదిలో బాగా వేయాలనుకుంటున్నారు కాబట్టి, ఎట్లగొట్ల ఇక్కడ వాళ్ళని దువ్వాలి కాబట్టి ఏమన్నా ఆపుతారా చూడాలి.
చూడాలి, ఆపుతారా చూడాలి.
లేదు అనుకుంటే వాళ్ళ మనసుల్లో ఉన్న ప్లాన్లు ప్రకారం కఠినంగా అమలు పరిస్తే కూడా మనం చేయగలిగేది ఏముంది?
అది కూడా కరెక్టే. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి రావడానికి ఎన్ని ప్లాన్లు అయినా వేసే అవకాశం ఉంటుంది కదా.
అవును,
నాలుగోసారి కూడా మనదే అనుకుని కొట్టాలి అనుకుంటే రకరకాల విన్యాసాలకి తప్పవు.
విన్యాసాలు చేయాలి, చేయదలుచుకున్నారు వాళ్ళు, అంతే.